మేడ్చల్ నియోజకవర్గ బిజెపి పార్టీ ఆధ్వర్యంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం తూముకుంట మున్సిపాలిటీలోని మొగుళ్ళ రామకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బిజెపి పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రెండవ మాట ఏంటంటే, ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ ఆపద ఉన్నా మీతో కలిసిమెలిసి కలిసి నడిచే బిడ్డలు ఈటల గుర్తుపెట్టుకోండి. నన్ను మూడవది ప్రభుత్వ పరంగా వచ్చే ఫలాలు ఏవైతున్నాయో వాటిని తప్పకుండా అందించడంలో నా గురించి మీకు తెలుసు కాబట్టి 100% మీ వెంట ఉంటా, అందిస్తాను. భారత్ వైపు కన్నెత్తి చూడొద్దని, నా ఒక ఇంచు కూడా ఎవడు తీసుకోవడానికి వీల్లేదని చెప్పి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసి శాశ్వతంగా ఒకే దేశం ఒకే చట్టం తెచ్చిన మహనీయుడు కూడా మోడీ గారి ఇవాళ. అందువల్ల నేను నిన్న ఇక్కడ పోయి వచ్చిన, చెర్లపల్లి మరోసారి పోయి వచ్చిన, 450 కోట్ల రూపాయలతో ఒక్క రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది. అంటే ఎంత విజయంలో అంటే అమెరికా, జపాన్, యూరోప్ లాంటి దేశాల కంటే నా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గొప్పగా ఉండాలనే స్వప్నం, ఆ స్వప్నంలో భాగమే ఇవాళ ఇక్కడ 450 కోట్ల రూపాయలతో కడితే రైల్వే స్టేషన్, 600 కోట్ల రూపాయలతో కొత్త కట్టే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, 400 కోట్లతో కట్టేటువంటి కాచిగూడ రైల్వే స్టేషన్, 350 కోట్లతో కట్టే నాంపల్లి రైల్వే స్టేషన్. ఇంతకంటే గొప్ప విజయం ఎవరికి ఉంటుందో ఒకసారి చెప్పండి. 5 కోట్లు ఇచ్చి 10 కోట్లు ఇచ్చి సున్నం వేసి నడిపిన తప్ప ఎన్నడూ ఆలోచన చేయలేదు. అందుకనే ఏ రంగంలో చూసినా కూడా అది అభివృద్ధికరమైన రంగంలో కావచ్చు, ఇంకో రంగంలో కావచ్చు, ఇలా అన్ని రంగాల అభివృద్ధి నాకు బాగా నేను డైరెక్ట్ ఇన్వాల్వ్ అయిన రెండు ఉన్నాయి. వారితో సన్నిహిత సంబంధం కలిగిన రెండు సందర్భాలు ఉన్నాయి. ఒకటి జిఎస్టీ. జిఎస్టీ స్టడీ టూర్ పోతున్నప్పుడు 4 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో మోడీ గారు మాతో కలిసి ఏమైతుంది మీది వేగం పెంచండి, తొందరగా అమలు చేయాలని చెప్పి చెప్పేది. మేము ఆస్ట్రేలియా పోయినాం టూర్కి ఈ జిఎస్టీ స్టడీ చేయాలని. వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఈ జిఎస్టీ అనేది మా దేశంలో అమలు చేస్తేనే మా ప్రభుత్వం ఓడిపోయింది, మీ దేశంలో చదువు రాదు, మీ దేశంలో ట్యాక్స్ కట్టే కల్చర్ కూడా లేదు, మరి మీరు ఎట్లా అమలు చేస్తా అనుకుంటే మేమన్నాం, మా మోడీ గారికి ప్రజాపాలన కావాలని ఉంటుంది తప్ప కేవలం తన ప్రతిష్ట కోసం ఉండాలనే భావన ఉండదు. ఏది ఏమైనా ఆరు నూరైనా ఈ జిఎస్టీని అమలు చేస్తే దేశం అన్నప్పుడు వాళ్ళు నవ్విండ్రు. మేము స్వయంగా చూసినాం, ఈ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించినప్పుడు మనకు వచ్చిన ఆదాయం 73,000 కోట్లు. ఇవాళ జిఎస్టీ గొప్పగా అమలవుతున్న దేశం భారతదేశం. 1,85,000 కోట్ల రూపాయల ఆదాయం నెలకు పర్ మంత్ వస్తుంది. ఇవాళ దాంతో ఎంత అభివృద్ధి చెందుతున్నామో మనం చూస్తాం. డిజిటల్ ట్రాన్సాక్షన్ గురించి 50 కోట్ల పేదవాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేయించి జీరో బ్యాలెన్స్తో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి నినాదం ఇస్తే ఈ దేశంలో పెద్ద చదువు రాకపోవచ్చు, ట్యాక్స్ కట్టే కల్చర్ లేకపోవచ్చు, కానీ ఇవాళ ప్రతి దగ్గర కంకులు అమ్ముకునే ఇవాళ మేము ఊళ్ళలో చూస్తూ ఉంటాం. ఏ ఊరికి పోయినా కూడా ఏ ఊరికైనా పో, గుడి లేకపోతే ఈ ఊరికి అరిష్టమని చెప్తారు. చివరి కులాల వారిగా కూడా తిండికి లేకపోయినా కూడా ఆ ఉన్నంతలో 10,000 20,000 వేసుకొని గుడి కట్టుకుంటారు. ఎందుకంటే మాకు మంచి జరగాలని కోరుకుంటారు. కులాల పరంగా కులదేవతలు కావచ్చు, గ్రామాల పరంగా గ్రామ దేవతలు కావచ్చు, ప్రతి మనిషి తన బాధ్యతగా పెట్టుకుంటాడు. అట్లనే మన దేశానికి కూడా ఇవాళ రెండు ఇతిహాసాలు చెప్తా ఉన్నాం. రామాయణ ఇతిహాసంలో అయోధ్యలో పుట్టిన రాముని ఆలయం కానీ, ఇవాళ కృష్ణుడు పుట్టినటువంటి ఆలయం కానీ, ఆనాడు ఆ పాలకులు దండయాత్రలు చేసి మన ఆనవాళ్ళు లేకుండా, మన సంస్కృతి సాంప్రదాయాలు లేకుండా, మన విశ్వాసాలు లేకుండా మన గుండెల మీద ఎట్లా కొట్టిండ్రో 500 ఏళ్ళుగా అనేక మంది కొట్లాడినరు, అనేక మంది చనిపోయినరు, అనేక మంది జైలుకు పోయినరు. కరసేవ చేసింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఎస్ నా భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని కాపాడని చెప్పి కోరుకున్న వ్యక్తి మోడీ గారు. ఇవాళ మన చాలా మంది అంటారు మోడీ గారు వస్తే మత విద్వేషాలు వస్తాయి, మోడీ గారు వస్తే మత విద్వేషాలు రాలే. మోడీ గారు వస్తే లుంబిని పార్క్ బాంబు పేర్లు లేవు. మోడీ గారు వస్తే గోకుల్ చాటు దగ్గర తెగిపడ్డ కంఠాలు లేవు. మోడీ గారు వస్తే సాయిబాబా టెంపుల్ దగ్గర దిల్సుఖ్ నగర్లో బాంబులు పేలి చనిపోయినటువంటి శవాలు.